Hi అండి, hello, welcome to our channel Srimanju Collections. Saree ఎలా ఉందండి? చాలా బాగుంది కదా. అయితే ఈ saree డీటెయిల్స్ తెలుసుకునే ముందు ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అయితే మనం ఇప్పుడు saree విషయానికి వద్దామండి. ఇది పొడి మెహందీ కలర్లో ఉంటుందండి saree, మెంతి కలర్ అంటారు. ఈ కలర్లో ఇది కోట అండ్ జూట్ మిక్స్ లాగా వచ్చింది saree. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది saree. మొత్తం ఓవరాల్గా ఇప్పుడు మనం చూస్తున్న ఇది వస్తుంది. అయితే ఇది నీస్ పై వరకు ఫ్లవర్ ప్రింట్ ఉంటుందండి. అక్కడ నుంచి కొంచెం ప్లెయిన్ వచ్చి మళ్ళీ పైన బార్డర్ లాగా వస్తుంది, చిన్నది కట్ బార్డర్ లాగా వస్తుంది. ఇది ఒకలాంటి బ్రిక్ కలర్ saree అండి. బ్రిక్ కలర్కి light and pink colour shade flowers ఇచ్చారు. అండ్ గ్రీన్ కలర్వి లీవ్స్ లాగా ఇచ్చి అవి ఇచ్చారు. అయితే saree మీకు ఓవరాల్గా ఎలా ఉంటుందో చూపించడానికని ఈ ఫోటో చూపిస్తున్నానండి. ఇలా ఉంటుంది saree మొత్తం, మీకు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది saree. ఆ ఫోటోలో ఉన్న కలర్ saree ఇదండి. saree మాత్రం మీకు నీస్ పై వరకు ఫ్లవర్స్ వస్తాయి. అక్కడ నుంచి saree ప్లెయిన్గా ఉంటుంది. గోల్డ్ కలర్లో మనకి ఇట్లా కట్ బార్డర్ ఇస్తారు. saree మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈ sarees మీరు ఎలా ఆర్డర్ చేసుకోవాలో తెలుసుకోవాలంటే ఫస్ట్ మీరు వాట్సాప్ నెంబరు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుండి మీరు ఏ saree కావాలనుకుంటే ఆ శారీని నేను సపరేట్ సపరేట్గానే వీడియోస్ తీసి పంపిస్తున్నాను కదా. ఏ saree కావాలనో అది స్క్రీన్ షాట్ తీసి కలర్ కరెక్ట్గా మెన్షన్ చేస్తే నేను ఆ saree పంపిస్తానండి. అంతకన్నా ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. sarees ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఫెస్టివల్ వస్తుంది కదా, హరి 3 కలర్స్ అండి, brick and yellow and green.